Welcome to Sarada channel. Hi friends, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు సారికంద ఎగురు కూర చేసుకుందామండి. సారికంద బాగుంటుంది జ్యూస్ కర్రీ చేసుకుంటే, అలాగే ఫ్రై చేసుకున్నా బాగానే ఉంటుంది అనమాట. పులుసు కూర చేసుకున్నా బాగానే ఉంటుంది. దీన్ని తొక్క తీసుకుందామండి. తొక్క తీసుకోవాలి. ఇది దురద కంద అంటారు. సారికందకి దురద ఉంటుంది అనమాట. కానీ కొన్నిటికి ఎక్కువగా ఉంటుంది, కొన్నిటికి అంత ఉండదండి. దీంతో మొత్తం అంతా తొక్క తీసేసుకుంటాను. ఇది తొక్క తీసి <clears throat> ముక్కలు కోసుకుందాం. కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కోసుకున్నా ఏమవుదండి, మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. కొన్ని కందలు అంటారు, ఈ మొజ్జు చూసుకోవాలి. పెద్దగా మొజ్జు ఉండి గట్టిగా ఉంటే ఉడకదంటారు. ఇది ఇలా ఈ పక్కంతా బాగా ఉడుకుతుంది. కాకపోతే ఇది మంచిగానే ఉందన్నమాట, బాగా ఉడుకుతుందని నేను అనుకుంటున్నాను. చూద్దాం, వండుదాం. సారికంద మొత్తం నేను తొక్క తీసేసుకున్నానండి. ఇగోండి, తొక్క తీసేసుకొని ముక్కలు మొత్తం అంతా దీంతో గీకేసుకున్నాను. ముక్కలు నేను పెద్ద పెద్ద కోసి అనుకున్నానండి. చూసారు కదా, ఇలాగ ముక్కలు కోసేసుకోండి, బాగా ఉడికిపోతుంది అనమాట. టేస్ట్ బాగానే ఉంటుంది. ఇలాగ ముక్కలు కోసేసుకుంటే బాగుంటుంది, జ్యూస్ కర్రీ బాగుంటుంది అనమాట. మనం పులుసు కూరలు వండుకున్నా సరే, ఇందులో మటన్ వేసి వండుకున్న, చికెన్ దుమ్ములు వేసి వండుకున్న పులుసు పెట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. చక్కగా దుమ్ములు చాలా బాగుంటాయి వేసుకొని వండుకుంటే. అదొకసారి మీకు చూపిస్తాను ఒకసారి. ఇప్పుడు జ్యూస్ కర్రీ చేసుకుందాం. దానికి ఒక ఉల్లిపాయ కోసేసుకుంటే, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, <clears throat> తల్లుల్లిపాయ. ఇదిగోండి, ఇది పోపు పెట్టుకుందాం. ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసేసుకున్నానండి పోపుకి. ఇది వేడెక్కుతుంది. చిటపట్లాడుతున్న తర్వాత మనం ఇవి వేసుకుందాం అండి, ఉల్లిపాయలు అవి. చూసారు కదా, వేగుతున్నాయి కదా, ఇప్పుడు వేసేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసేసుకుందాం. ఇది కలుపుకుందాం. సింపుల్గా అయిపోతుందండి కూర, ఏం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. బాగుంటుంది జ్యూస్ కర్రీ, ఉత్తి నోట్లు కూడా తినేయచ్చండి, చాలా బాగుంటుంది.
చూసారు కదా, ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో బాగా వేగాక ముక్కలు వేసేసుకుందామండి. ఎందుకు నా వీడియోలన్నీ మీరు ఎవరు చూడట్లేదు, నచ్చట్లేదా, ఏమైంది, మీరందరూ నా మీద అలిగారా చెప్పండి. ఒకసారి మాట్లాడకుండా ఏమైందండి నాకు చెప్పండి. మీకు ఏం కావాలన్నది చెప్పండి, నాకు వచ్చితే నేను వండుతాను. లేకపోతే ఇది బాగోలేదంటే చెప్పండి, నేను వండే వంట. ఏమి చెప్పకుండా సైలెంట్గా మీరుంటే నేను ఎలాగా చెప్పండి. మీరందరూ మీ అందరితోటే కదా నేను దూరం వచ్చాను. నేను నన్ను మధ్యలో వదిలేస్తారా ఏంటో చెప్పండి. 3000 వేసి, 5000 వేసి, 6000 వేసి చూసేవారు అందరూ. ఇప్పుడు ఎవరు చూడట్లేదు. వేగిపోయాయి కదా, ఇప్పుడు అందులో ముక్కలు వేసుకుందాం. తాటల ముక్కలు వేగుతున్నాయి కదా, ఇందులో వేసేసుకుందాం. ఇలాగ పెద్ద పెద్ద ముక్కలు కోసుకుంటే బాగుంటుందండి. నాకు ఇలాగ ఇష్టం అనమాట. మా నాన్నగారికి ఇలాగే ఇష్టం అనమాట, ఇంత పెద్ద పెద్ద ముక్కలు కోసుకొని ఇంకా పెద్దగా కోసేవారు. చూసారు కదా, మనం వేసుకుని కలుపుకున్నప్పుడు ఇది ఇలాగ వేగుతున్నప్పుడే మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుందాము. ఇందులో సింపుల్గా ఏం కష్టపడిన అవసరం లేదండి. ఈ తొక్క తీసుకోవడం, ఉల్లిపాయ కోసుకోవడం, టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇందులో రొయ్యలు వేసి నేను అంతకుముందు కూడా చేశానండి రొయ్యలు. అది ఉప్పు, కారం, ఇదండి పసుపు వేసేసుకుందాం. దీన్ని కలిపేసుకోండి, పోపులోనే వేగిపోతాయి అన్నమాట. ఇది మసాలాలు ఇంత ఏం అవసరం లేదు. కొద్దిగా మసాలా పౌడర్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఉట్టిగా ఇలా ఉల్లిపాయ ఇది వండుకున్న టేస్ట్ మాత్రం దీన్ని వచ్చేస్తుందండి, అంత బాగుంటుంది అన్నమాట. మొత్తం కలిసిపోయేటట్టుగా ముక్కకు అన్ని పట్టేటట్టుగా కలిపేసుకుంటే అయిపోతుంది. చూసారు కదా, ఇందులో కొంచెం చిటికెడు వేసుకుందాం. వెయ్యాలంటే వెయ్యడం, లేదంటే లేదండి. నేను వెయ్యకపోయినా పర్లేదు మసాలా పౌడర్, అందుకే నేను కొద్దిగా వేసాను అనమాట. ఇది మొత్తం కలిపేసుకుందాం. చూసారా, ఇప్పుడే మంచి వాసన వచ్చేస్తుంది నాకు మాత్రం. కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసుకుందాం. చూసారు కదా, మనకి అంతా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసుకుందాం. ఈ ముక్కలన్నీ ఉడికిపోతాయి చక్కగా.
ఎంత వేగం అంటే అంత వేగం అయిపోతుందండి కూర. బాగుంటుంది బాగా ఉడికితే ముక్కలు అలాగా తినొచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారు కదా, ఇందులో వాటర్ వేసుకున్నాం కదా, దీని మీద మూత పెట్టేసుకుందామండి. ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసుకున్నాం కాబట్టి మసాలా అంతా వేసుకున్నాం. మూత పెట్టుకుందాం. ఒక్క 10 నిమిషాల తర్వాత దీన్ని చూద్దాం. ఇలాగా మూత పెట్టేసుకుందాం. కొద్దిగా మూత తీసి చూద్దాము. చూసారండి, ఇలా ఉడుకుతుందన్నమాట. దీన్ని ఒకసారి కలుపుదాము. చూసారు కదా, మనకి ఒక్క 5 నిమిషాల కల్లా మనకి స్టార్ట్ అయింది ఉడకడం. ఇంకా కొంచెంసేపు ఒక్క 5 నిమిషాలు చూసుకుందాం అనుకుంటే మనకు ఆ 10 నిమిషాల్లో మనకి కూర దగ్గర పడుతుంది అనమాట, బాగా దగ్గర అవుతుంది. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారా, మనకి జ్యూస్ దగ్గరికి అయిపోయింది అనమాట. అంటే కూర మనకి ఉడికిపోయినట్టుగా. చూసారు కదా, ఒక దుంపని చూద్దాం. చూసారు కదా, ఎలా మెత్తగా ఉడికిపోయా, సూపర్గా ఉడికాయి చూడు. పెద్ద దుంపలైనా సరే చూడండి, ముక్కలు ఉడికిపోయాయి చక్కగా మెత్తగా. జ్యూస్ కూడా మనకి బాగుంది. అన్నంలో కలుపుకొని తినాలి అనుకున్న వాళ్ళు జ్యూసు ఇలాగా ఆపేసుకుంటే మనకి చిక్కదనంగా ఉంది, దగ్గరికి అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇంకొంచెం సరికల్లా దగ్గరికి అయిపోతుందండి. ఇంతేనండి, సారు కింద జ్యూస్ కర్రీ రెడీ అయిపోయింది అనమాట. చూసారు, ఇలా కలుపుతుంటుంటే ముక్కలన్నీ విరిగిపోతున్నాయి. చూసారు కదా, అంత మెత్తగా ఉడికిందనమాట. ఏం బాధ లేదండి, దీనికి బొడ్డు ఉంటుందని ఏం కాదు. ఇలా వండుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇంకా పులుసు కూర కూడా వండుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకోసారి నేను చూపిస్తాను అనమాట. నెత్తళ్ళు వేసి వండాను ఒకసారి, మేము రొయ్యలు వేసి వండాను, చూడండి ఒకసారి టేస్ట్లో నేను. అలా వండుకొని తినండి, తింటే ఆ టేస్ట్ అనేది మీకు అనేది అర్థమవుతుంది అనమాట. మనం చెప్పేది ఎందుకు చెప్తున్నామా అనేసి. సరే, ఓకే. వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చూసారు కదా, కూర మనకి రెడీ అయిపోయింది అనమాట. ఇలాగే మా నాన్నగారు ఇంకా పెద్ద ముక్కలు కోయించేవారండి. పులుసు ముక్కలు కోస్తే సూపర్ టేస్ట్గా ఉంటుంది. నెత్తళ్ళు వేసి వండుకున్న బాగానే ఉంటుంది, రొయ్యలు వేసిన వండినా బాగానే ఉంటుంది, సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట. చూసారు కదా, మనం రైస్లో కలుపుకొని తినొచ్చు, చాలా చాలా బాగుంటుంది.
సరే, ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే మా వీడియోని మీరు లైక్ కొట్టారంటే మా వీడియోలన్నీ మీకు వస్తాయన్నమాట నోటిఫికేషన్లో. ఓకేనా? Bye bye, bye bye.